Welcome to Moviefun. నేను Mahalaxmi నాయుడు. పెళ్ళైన గ్లామర్లో తగ్గేదేలే అంటున్నారు కొంతమంది హీరోయిన్స్. మరి వాళ్ళెవరో తెలుసుకుందామా?
పెళ్ల‌యితే త‌ప్పేంటి..గ్లామ‌ర్లో త‌గ్గేదేలే అంటున్నారు పలువురు హీరోయిన్స్. పెళ్లికి ముందు ఏమో కానీ పెళ్ళయ్యాక మాత్రం వారి గ్లామర్ డోస్ని పెంచడం హాట్ టాపిక్గా మారింది. మరి వారెవరో మీరే చూడండి. సినీ ప్రపంచంలో ఒకప్పుడు పెళ్ళంటే కెరీర్కు శుభం కార్డు అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు అలా కాదు. పెళ్ళైన హీరోయిన్లకే క్రేజ్ కూడా ఎక్కువ. keertisuresh పదిహేనేళ్లుగా తాను ప్రేమిస్తున్న ఆంటోనీ తటిల్తో గోవాలో మూడు ముళ్ళు వేయించుకుంది. అయితే పెళ్లికి రెండు మూడు రోజుల ముందే ఈమె చేసిన ఫోటోషూట్ ఎలా ఉందో తెలుసుగా. పూర్తి గ్లామర్ ఫోటోషూట్ చేయడం విశేషం. పెళ్లి దగ్గర పడుతున్న సమయంలో గ్లామర్ డోస్ మరింత పెంచేసింది కీర్తి. బేబీ జాన్లో అయితే మునుపెన్నడూ లేని గ్లామరస్ కీర్తి దర్శనమిచ్చింది. ఇక మరో హీరోయిన్ రకుల్ ప్రీత్ సింగ్ కూడా అంతే. గతేడాది ప్రియుడు జాకీ భగ్నానీని పెళ్లాడాక గ్లామర్ డోస్ని ఇంకాస్త పెంచేశారు. ఎప్పటికప్పుడు కొత్త ఫోటోషూట్స్ కూడా చేస్తున్నారు. ఇక మరొక హీరోయిన్ బాలీవుడ్ నటి kiyaraadwani సైతం శ్రీమతి అయ్యాకే ప్రి మరింత రెచ్చిపోతున్నారు. సిద్ధార్థ్ మల్హోత్రాను ప్రేమించి పెళ్లి చేసుకుంది కియారా. పెళ్ళైన తర్వాత కూడా లిప్లాక్ సీన్స్తో పాటు గ్లామర్ షోల్లో హద్దులే పెట్టుకోలేదు ఈ బాలీవుడ్ ముద్దుగుమ్మ. ఇక మిస్సెస్ రణబీర్ కపూర్ aliyabhatt సైతం గ్లామర్ షోల్లో తగ్గేదేలే అంటోంది. katrinakaf, deepikapadukone గురించి ఇక చెప్పాల్సిన పనే లేదు. మొత్తానికి పెళ్లితో ఇంటి పేరు మారుతుందేమో కానీ గ్లామర్ షో మాత్రం ఆగట్లేదు. పెళ్ళయ్యాక మరింతగా గ్లామర్ డోస్ను పెంచేశారు ఈ హీరోయిన్స్. ఇక aliyabhatt కూడా తల్లి అయ్యాక మరింత గ్లామర్గా కనిపిస్తోంది. ఆమె ఫోటోలు కూడా ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి.
మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, Subscreb చేయండి.